ప్రస్థానం, రిపబ్లిక్ లాంటి సినిమాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న దర్శకుడు దేవకట్ట రూపొందించిన వెబ్ సిరీస్ మయసభ. తెలుగులో అత్యంత ప్రతిష్టాత్మకంగా గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో వచ్చిన మొదటి పొలిటికల్ వెబ్ సిరీస్ ఇదే. హిందీలో మహారాణి, సిటీ ఆఫ్ డ్రీమ్స్ లాంటి పొలిటికల్ వెబ్ సిరీస్లు చూసినప్పుడు తెలుగులో ఇలాంటివి ఎందుకు చేయరు అని చాలా మందికి అనుమానాలు వచ్చాయి. వాటన్నిటికీ తెరదించుతూ అద్భుతమైన తెలుగు రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రానికి రంగులు అద్ది ఈ సిరీస్ రూపొందించాడు దేవకట్ట. తెలుగు రాష్ట్ర రాజకీయాల మీద పట్టు ఉన్న వాళ్ళ ఎవరికైనా మయసభ సిరీస్ మామూలుగా నచ్చదు. అందులో ఉన్న క్యారెక్టర్స్ తో కూడా ఇట్టే కనెక్ట్ అయిపోతారు. అంతేకాదు, ఇందులో కొన్ని ఒరిజినల్ క్యారెక్టర్ రిఫరెన్స్లు తీసుకున్నాడు దేవకట్ట. అలా ఇందులో ఎవరెవరు ఏ ఏ క్యారెక్టర్స్ లో కనిపించారు, వాళ్ళ స్క్రీన్ నేమ్ ఏంటి, బయట అది ఏ క్యారెక్టర్ రిఫరెన్స్ అనేది ఒకసారి చూద్దాం. మయసభ సిరీస్ మొత్తం ఎంఎస్ రామిరెడ్డి, కాకర్ల కృష్ణమనాయుడు అనే ఇద్దరు స్నేహితుల చుట్టూ తిరుగుతుంది. వీళ్ళిద్దరి జర్నీలో ఎన్నో క్యారెక్టర్లు వచ్చి వెళ్తూ ఉంటాయి. దేవకట్ట రాసుకున్న ఈ రెండు క్యారెక్టర్స్ వెనుక ఎవరి రిఫరెన్స్లు ఉన్నాయి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అది ప్రతి తెలుగువాడికి తెలుసు. కృష్ణమనాయుడు క్యారెక్టర్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో రాసుకున్నాడు దేవకట్ట. అలాగే ఎంఎస్ రామిరెడ్డి అనేది మాజీ ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి క్యారెక్టర్ నుంచి రాసుకున్నాడు. ఇందులో చాలా వరకు వాళ్ళిద్దరి జీవితంలో జరిగిన ఒరిజినల్ సంఘటనలు తీసుకొని కథగా రాసుకున్నాడు దేవకట్ట. అలాగే సిరీస్ లో అత్యంత కీలకంగా ఉన్న ఆర్సీఆర్ పాత్రను సాయి కుమార్ చేశాడు. ఇది ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్నగారు నందమూరి తారక రామారావు క్యారెక్టర్ రిఫరెన్స్ తో వచ్చింది అని చూడగానే అర్థమైపోతుంది. ఆ పాత్ర హావభావాలు కూడా సేమ్ ఎన్టీఆర్ లాగానే ఉంటాయి. ఆయన పార్టీ పెట్టినప్పుడు అన్ని విధాలా దానికి సపోర్ట్ చేసిన క్యారెక్టర్ రామోజీరావు. ఇందులో కూడా శివాజీరావు అనే పేరుతో నాజర్ క్యారెక్టర్ ఉంటుంది. అది సేమ్ టు సేమ్ రామోజీరావుని పోలి ఉంటుంది. mayasabha సిరీస్ లో విలన్ లక్షణాలు ఉండే ఐరావతి పాత్ర ఇందిరాగాంధీ నేపథ్యంలో వస్తుంది. ఆమె కొడుకు సందీప్ బసు క్యారెక్టర్ ఒరిజినల్ గా సంజయ్ గాంధీని పోలి ఉంటుంది. అందుకే ఎమర్జెన్సీ సమయంలో జరిగిన చాలా వరకు అరాచకాలను అలాగే చూపించే ప్రయత్నం చేశాడు దర్శకుడు దేవకట్ట. ఇక నటుడు శత్రు పోషించిన వాకడ మహేష్ పాత్ర వంగవీటి మోహనరంగను పోలి ఉంటుంది. అలాగే రవీంద్ర విజయ్ చేసిన పోతినేని మహేష్ పాత్ర పరిటాల రవి రిఫరెన్స్ పోలి ఉంటుంది. ఈ వెబ్ సిరీస్ లో కడుపుబ్బా నవ్వించే ఊసరవెల్లి రాజకీయ నాయకుడి పాత్ర శ్రీకాంత్ అయ్యంగార్ చేశాడు. ఆయన పోషించిన చేవెళ్ల భాస్కర్రావు పాత్ర నాదెండ్ల భాస్కర్రావు క్యారెక్టర్ ను పోలి ఉంటుంది. అలాగే నటుడు రఘుబాబు పోషించిన రాజారావు అనే దర్శకుడి పాత్ర దాసరి నారాయణరావు, రాఘవేంద్రరావు గారు కలబోస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక తాన్యా రవిచంద్రన్ పోషించిన అనుహారిక అనే హీరోయిన్ పాత్ర శ్రీదేవి, జయప్రదలను మిక్స్ చేసినట్లు ఉంటుంది. అలాగే శంకర్ మహంతి అనే నటుడు పోషించిన బాంబులు Sivareddy character reference Y S Rajasekhara Reddy తండ్రి అయిన దివంగత రాజారెడ్డి నుంచి తీసుకున్నాడు దేవకట్ట. వాళ్ళు తీసుకునే క్రిస్టియానిటీ గురించి కూడా ఇందులో డిస్కస్ చేశాడు ఈ దర్శకుడు. ఇది మాత్రమే కాదు, ఇంకా చాలా పాత్రలు ఈ వెబ్ సిరీస్ లో మనం నిజ జీవితంలో చూసే ఎన్నో క్యారెక్టర్లను గుర్తు చేస్తాయి. ఉన్నదున్నట్టు కాకపోయినా దాదాపు తొంభై శాతం తెలుగు రాష్ట్ర రాజకీయాలను ఈ సిరీస్ లో చూపించాడు దేవకట్ట. అందుకే మయసభ ప్రేక్షకులకు అంతగా కనెక్ట్ అవుతుంది.